యేసు ప్రభు మరణము జయించి తిరిగి లేచిన దగ్గర నుంచి సంఘం ఎత్తబడే వరకు కృపాయుగము. ఇప్పుడు మనం ఎక్కడున్నాం? కృపాయుగంలో ఉన్నాం. దేవుని స్తోత్రం. యేసయ్య రక్తము కాచి ప్రాణం పెట్టిన తర్వాత మనందరి పాపములు ఆయన మోసాడు. యోహాను సువార్త మొదటి 29 అంటాడు, ఇదిగో లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్లగా ఆయన వచ్చి మన అతిక్రమాలు మన పాపములన్నీ మోసాడు. దేవుని బిడ్డారా, అందుకే ఈరోజు మనం కృపాయుగంలో ఉన్నాం. మనం ఎన్ని తప్పులు చేసినా, ఎన్ని పాపాలు చేసినా, ఎన్ని చెడ్డ మాటలు మన నోట మాట్లాడినా, బయట అన్యుల కంటే లోకస్తుల కంటే విపరీతంగా నువ్వు ప్రవర్తించినా సరే దేవుడు నీ పట్ల ఇంకనూ ఆశపడి చూస్తున్నాడు. దేవుని స్తోత్రం. ఇంకా నీ పట్ల ఆశతో ఉన్నాడు. ఈ రోజు కాకపోయినా రేపైనా నా కుమారుడు తిరిగి నా యొద్దకు వస్తాడు. భూ సంబంధమైన పనులకి ఎంత పరిగెడుతున్నావో, దేవుని మందిరానికి రావడం ఎంత నిర్లక్ష్యం చేస్తున్నావో, ఆయన కనుదృష్టి నీ మీద, నీ కుటుంబం, అందరి కుటుంబాల మీద ఉంది. దేవుని స్తోత్రం. హల్లెలూయా. దేవుడు మనం చూస్తూనే ఉన్నాడు.